తెలంగాణ అందరికీ నమస్కారం తెలంగాణ బంజారా లంబాడ సోదరులకు మిత్రులకు అందరికీ పేరు పేరిన రామ్ రామ్ రాష్ట్రంలో రెండు వేల పదహారులో తెల్ల వెంకట్రావు గారు స్వయం బాబురావు గారు రోజు మరి టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి కుట్రలో భాగంగా గిరిజన బంజారా జాతి మధ్యల ఆదివాసీ సోదరుల మధ్య ఒక చిచ్చును రగిల్చి రగుల్చి ఆ చిచ్చుతోనే భాగంగా కొన్ని ఉద్యమాలు కూడా సాగించి వారు ఆ రోజు కోర్టుకు ఆశ్రయించడం జరిగింది బంజారా లంబాడ సోదరులను రిజర్వేషన్ తీయాలని ప్రజాస్వామ్యంలో అదేవిధంగా రాజ్యాంగంలో ఎక్కడ రిజర్వేషన్ తీయాలనే డిమాండ్ ఎక్కడ ఉండదు రిజర్వేషన్ అదనంగా కావాలి లేదంటే రిజర్వేషన్లో మార్పులు కావాలని అడుగుతారు తప్ప మరి ఆ విధంగా ఆ రోజు కేసీఆర్ గారు చేసిన కుట్రలో భాగంగా గంగపూతుల్లో ముదురాజ్ సోదరుల మధ్య చిచ్చు యాదవులు కుర్మ సోదరుల మధ్య చిచ్చు ఆదివాసీ లంబాడ సోదరుల మధ్య చిచ్చు పెట్టిందే కేసీఆర్ కేసీఆర్ గారి మరి ఫాలోవర్స్ ఆనాడు తెల్ల వెంకటరావు గారు స్వయం బాబురావు గారు తర్వాత బాబురావు గారు బీజేపీకి వెళ్ళడం జరిగింది తెల్ల వెంకటరావు గారు మొన్నటిదాకా టీఆర్ఎస్లోనే ఉన్నారు ఇప్పుడు కూడా టీఆర్ఎస్లోనే ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నా అదేవిధంగా రెండు వేల పదహారులో వాళ్ళు హైకోర్టుకు ఆశ్రయిస్తే హైకోర్టు సుప్రీంకోర్టు ఆశ్రయించాలని కోరగా సుప్రీంకోర్టుకు వీళ్ళు ఆశ్రయించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది అంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు మేము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు అందరం ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి బంజారా స్థితిగతులు బంజారా సోదరుల స్థితిగతులు అదేవిధంగా రాష్ట్రంలో మరి బంజారాల వెనుకబాటు మీద తప్పకుండా నివేదిక ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది అందరికీ బంజారా సోదరులకు ఒకటే విజ్ఞప్తి ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాలే డెబ్బై పంతొమ్మిది వందల ఆరులో మరి బంజారా రిజర్వేషన్ ఇచ్చింది కాబట్టి ఆ రిజర్వేషన్ తీసే ధైర్యం దమ్ము ధైర్యం ఎవరికి రాదు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు కేసీఆర్ గారి ట్రాప్లో వారు చేసిన కాలేజీలో అవినీతిని తప్పించుకోవడం కోసం కొంతమంది గిరిజన సంఘాలని ఉసిగొల్పి కాంగ్రెస్ పార్టీ చేపిస్తుందని ఒక అసత్య ప్రచారాలు రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది గిరిజన బంజారా సోదరుల అభివృద్ధి కోసం దళిత బహుజనుల అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందు సాగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది తప్పకుండా మన రిజర్వేషన్ మనకే ఉంటుంది ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎవరు టీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబ సభ్యుల మరి ప్రలోభాలకు లొంగొద్దని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ